ఘనంగా యునైటెడ్ పాస్టర్ అసోసియేషన్ మూడో వార్షికోత్సవ దినోత్సవం. డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం నియోజకవర్గం ఉప్పలగుప్తం మండలం ఉప్పలగుప్తం ప్రార్థనా శక్తి స్థలంలో డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా యునైటెడ్ పాస్టర్ అసోసియేషన్ మూడవ వార్షికోత్సవ దినోత్సవాన్ని పురస్కరించుకుని సమావేశం ఏర్పాటు చేసుకొని జిల్లా మండల స్థాయిలో నాయకత్వాన్ని ఎన్నుకుని అనేక సేవా కార్యక్రమాలు చేయడానికి బ్రదర్ ఇషాకు ఫౌండేషన్ ఆధ్వర్యంలో అందించుటకు క్రైస్తవ పాస్టర్లందరూ ఒక ఐక్యమత్యంతో ఒకే కుటుంబ రీతిలో ఉండుటకు ఈ కార్యక్రమాలు చేయడానికి పూనుకున్నామని జిల్లా అధ్యక్షుడు కార్ల్ డేవిడ్ కొమానపల్లి తెలిపారు. సెక్రటరీ యెహోషువ మాట్లాడుతూ పాస్టర్ గా కొనసాగుతున్న కుటుంబంలో ఎవరు చనిపోయినా వారి కుటుంబంలో 10,000 రూపాయలు అందించుట, అనేక సేవా కార్యక్రమాలు చేయడానికి ఈ అసోసియేషన్ ఏర్పాటు చేయడమే కాకుండా ఒక ఐక్యమత్యంగా చేసుకొని ప్రభుత్వాల నుండి వచ్చే రాయితీలు అన్ని పొందుకొని మందిరాలు నిర్మించుకోవడానికి ప్రభుత్వాన్ని కోరే విధంగా ఈ అసోసియేషన్ ఉపయోగపడుతుందని తెలిపారు. కార్యక్రమంలో ప్రార్థన శక్తి ఫౌండేషన్ బ్రదర్ ఇషాకు, సామియేల్ అల్ పిన్ని పాల్గొనగా ప్రార్థన శక్తి సంఘం వ్యవస్థాపకులు బ్రదర్ ఇస్సాకు యూనిక్ టేబుల్స్ అందజేసి భోజన సౌకర్యాలు కల్పించారు.
ఎంతమందికి అన్నం పెడుతుందో, ఆత్మ సంబంధమైన ఆహారము అటు కూడా ఆహారాన్ని అటు తాను ఎవరైనా మనల్ని కూడా తగ్గించవచ్చు, కానీ మా ప్రభు ఎంతగా హెచ్చిస్తాడో దానికి కారణం నిదర్శనం ఇస్సాకయ్య గారు అని చెప్పడంలో సందేహం లేదు. మరొకసారి జిల్లా తరఫున అభినందనలు తెలియజేస్తూ మా జిల్లా ప్రెసిడెంట్ గారు ఓ రెండు మాటలు చెప్పి మీకు అప్పగిస్తారు సార్. దానియేలు గారు ప్రార్థన చేస్తారు జరిగిన కార్యక్రమం గురించి, జరుగుతున్న కార్యక్రమం కొరకు.
యునైటెడ్ పాస్టర్స్ ఫెలోషిప్ జిల్లా, జోన్ మరియు మండల లీడర్షిప్ పిలుపు అనేది యేసుక్రీస్తు నాయకుడి జీవితము విస్తృతమైన మరియు శాశ్వత ప్రభావాన్ని ఎలా సృష్టిస్తుందో గ్రహించి దేవుని నేను ఏ హోదాలో లేదా పదవిలో ఉండాలో వినయపూర్వకమైన
దీవెన తీసుకునే సంఘాన్ని అప్పగించి ఒక నెల టైం ఇవ్వండి అన్నారు. సరే, కాపర్ని పంపిస్తానన్నారు, పంపించారు. తర్వాత నా భార్యకి చెప్పాను, తర్వాత నాన్నకు చెప్పాను.
మా మిస్సెస్ కూడా అంది, అసలు మీరు ఏం ఆలోచిస్తున్నారు ఏంటి మీరు? ఏ అన్నారు, ఇక్కడ మనకు ఉండటానికి చక్కగా డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ ఉంది, చర్చ్ ఉంది, సంఘం ఉంది, ఏం తక్కువ మీకు ఇప్పుడు వదిలేయటం? నాకు దేవుడు దర్శనం ఇచ్చాడు, విస్తారమైన సేవ చేయాలి.
థర్డ్ యానివర్సరీ డే చాలా అద్భుతకరంగా ప్రార్థనా శక్తి కేంద్రం ఇసాకు ఫౌండేషన్ ద్వారా అద్భుతంగా జరిగింది. ఈ ఫెలోషిప్ స్థాపించిన కారణాలు చాలా సామాజిక సేవ చేయడానికి, దాంట్లో ఆదరణ పథకం, ఒకవేళ ఎవరైనా చనిపోతే వాళ్ళకి 10,000 నుంచి 50,000 రూపాయలు ఇస్తూ ఉన్నాము. అంతేకాకుండా జిల్లా నుండి ఇస్తున్నాం. సంవత్సరానికి ఒకసారి క్రిస్మస్ కానుకగా పాస్టర్ గారు చనిపోతే పాస్టర్ అమ్మ గారు కూడా గాడ్స్ వే ద్వారా వాళ్ళకు ఒక సహాయ సహార్థాలు ఇస్తూ ఉన్నాం. ఇప్పుడు నిర్ణయించుకున్నది ఇసాకు ఫౌండేషన్ ద్వారా, మా జిల్లా ఫెలోషిప్ ద్వారా ఎవరైనా మందిరాలు కట్టుకున్నా, ఎవరైనా హాస్పిటల్ పరిస్థితి అయినా ప్రతి సహాయంలో కూడా ఇప్పటి నుంచి చాలా స్పీడ్గా అడుగులు వేయటానికి మా జిల్లా కమిటీ నిర్ణయం తీసుకుంది. దీనికి అధ్యక్షులు లాలగారుగా ఇలా మా కమిటీ 7 చాలా అద్భుతకరంగా చేస్తున్నారు. దీనికి 22 మండలాలు, 6 జోన్స్, ఈ కమిటీలు అందరూ చాలా సహకరిస్తున్నారు. ఈ రోజు చక్కటి గిఫ్ట్స్ ఇంచుమించుగా 300 మంది సుమారు నాయకులు రావడానికి దేవుడు కృప చూపాడు. మీడియా వారికి కూడా.
నా యొక్క పేరు కార్ల్ డేవిడ్ కుమారపల్లి. ఈ యొక్క ఫౌండేషన్కు యునైటెడ్ పాస్టర్ ఫెలోషిప్ ఫౌండేషన్కు అధ్యక్షులుగా నేను ఉంటూ మరి 3 సంవత్సరాలు పూర్తి చేయడానికి మరి అది దేవుని కృప. మళ్ళా తిరిగి ఇంకొక 3 సంవత్సరాలు నాయకత్వం అంతా కూడా మళ్ళా తిరిగి మమ్మల్ని ఎన్నుకోవడం వల్ల నేను మళ్ళా తిరిగి ఈ యొక్క ఫెలోషిప్కు ప్రెసిడెంట్గా ఉంటూ ఉన్నాను. ఈ యొక్క నాయకత్వంలో మరి ఇంకా రాబోతున్న కార్యక్రమాలన్నింటిలో కూడా మేము ముందుకు సాగాలని డిసెంబర్ 1వ తారీఖున క్రిస్మస్ కార్యక్రమం సందర్భంలో మళ్ళా మా యొక్క ఫెలోషిప్లో ఉన్న వారందరూ కూడా సభ్యులందరూ కూడా కలిసి మేమందరం కూడా ముందుకు సాగడానికి ఎదురు చూస్తూ ఉన్నాం. క్రిస్మస్ అంటే అందరికీ సంతోషమైన సమయం కాబట్టి ఆ సమయంలో సభ్యులందరూ కూడా సంఘ కాపరులుగా ఉంటున్న నాయకులందరూ కూడా మరి ఆ యొక్క కార్యక్రమంలో పాలు పొందడం జరుగుతుంది. ఈ ఫెలోషిప్ లో వైస్ ప్రెసిడెంట్ గా, సెక్రటరీగా, ట్రెజరర్ గా వివిధ స్థాయిల్లో నాయకులుగా ఉన్న నాయకులు ఉన్నారు. సెక్రటరీగా యెహోషువ గారు ఉంటుండగా మరి వారు మా యొక్క ఫెలోషిప్ ద్వారా జరుగుతున్న కార్యక్రమాల గురించి వారు వివరిస్తారు. మరి ఈ యొక్క పరిచర్య విస్తరింపబడుతూ మరి 18 మండలాల్లో ఈ యొక్క కోనసీమ జిల్లాలో 18 మండలాల్లో ఇది వ్యాప్తి చెంది మరి అనేక అనేక సంఘాలు కలిగిన ఫెలోషిప్ గా ఈ యొక్క దినాన్ని మేము ముందుకు సాగుతున్నామని చెప్పడానికి నేను చాలా సంతోషిస్తున్నాను. అంతేకాకుండా ఈ యొక్క దినమందు ఇసాక్ ఫౌండేషన్ ద్వారా సోదరులు మరి పాస్టర్ ఇసాక్ గారి ద్వారా వచ్చిన నాయకులకు అందరికీ కూడా చక్కటి బహుమతిని, మంచి విందును కూడా ఏర్పాటు చేశారు. మరి ఆ విషయంలో కూడా వారికి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. ఈ వార్షికోత్సవంలో మరి ప్రత్యేక సందేశాన్ని ఇవ్వడానికి బిషప్ శామ్యూల్ ఫిన్నీ గారు, అంతర్వేదిపాలెంలో ఉన్న ఐపీసీ మినిస్ట్రీస్ యొక్క ప్రెసిడెంట్ గారు ప్రత్యేక ఆహ్వానితులుగా రావడం జరిగింది. వారు కూడా వచ్చి వారికి సందేశాన్ని సభ్యులను, నాయకులను ఉద్దేశించి ఈ యొక్క సహవాసంలో వారి యొక్క సహాయ సహకారాలు అందించడంలో కూడా వారు మాట ఇవ్వడం జరిగింది. ఈ విధంగా ఈ ఫెలోషిప్ అభివృద్ధిలో పాలిభాగస్తులుగా ఉన్నారని చెప్పడానికి కూడా నేను చాలా సంతోషించు ఇప్పుడు యెహోషువ గారికి ఆ సమయాన్ని ఇస్తున్నాను. మన యొక్క ఫెలోషిప్ ద్వారా.